చూడండి, ఎంతో టేస్టీ అయిన సాబుదానా వడ రెడీ అయిపోయింది. సో ఇంకా మనము టేస్ట్ చూడే చూద్దాము. బాగుందా?
క్రిస్పీగా మెత్త మెత్తగా సూపర్ ఉంది.
వాన పడుతూ ఉంది, సూపర్గా ఉంది క్లైమేట్. ఇప్పుడైతే వడలు వేసుకొని తిందామని చెప్పినాడు మా ఆయన. హాయ్, సో ఈరోజు రెసిపీ ఏం తెలుసా? సాబుదానా వడ. చాలా చల్లగా ఉందనేసి సగ్గుబియ్యం వడ చేస్తున్నాం మేము. Stay tune. So సగ్గుబియ్యం వడకి కావాల్సిండేది సగ్గుబియ్యము, ఆలు, కొత్తిమీర. సో ఆలు అంతా ఇట్లా స్మాష్ చేసుకుంటున్నా. మనకు ఆలు శనగిత్తనాల పొడి ఎంత పడితే అంత టేస్టీగా ఉంటుంది వడ. ఫుల్ స్మాష్ చేసుకోవాలి. సో ఈ ఆలు ఏముందో దీంట్లో కలిపేసుకుందాము. మిక్స్ చేద్దాము. మన సగ్గుబియ్యం ఏముందో సాబుదానా ఆలుతో బాగా మిక్స్ మిక్స్ చేద్దాము. తర్వాత శనగిత్తనాల పొడి, దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇంకొంచెం శనగిత్తనాల పొడి, మళ్ళీ కావాలంటే అడ్జస్ట్ చేసుకుందాము. ఇది పచ్చిమిరపకాయల కారము. జస్ట్ కలర్ కోసము కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నా. సో ఇది ఇంకోసారి అంతా కలిపేసుకుందాము. లాస్ట్ కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోతే మనము అది వడలాగా వేసుకోవచ్చు, సరిపోలేదంటే అడ్జస్ట్ చేసుకోవాలి. నేను గిన్నెలో నూనె తీసుకున్నా, ఇట్లా అద్దుకుందాము. ఇలా గుండు గుండుగా చేసుకొని బాగా నూనె బాగా వేడెక్కాలి. ఇంతవరకు వేడి వేడి పెట్టుకోవాలి నూనె. ఇంత తట్టుకుంటే చాలు. వడల్లాగా చేసుకోవాలి.
నూనె దగ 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 అనేసి బాయిల్ అవుతూ ఉంది. సో ఫుల్ వేడెక్కిన తర్వాత రెడీ చేసిన వడల్ని దీంట్లోకి వేసేస్తే అయిపోయి.
ఇలా మెల్లిగా గ్యాస్ ఫుల్ తక్కువ చేసుకొని మనము వేసుకోవాలి. ఆయన ఫ్రై చేస్తూ ఉన్నాడు. ఫ్రై అయినాక ఇలా వచ్చాయి స్టార్టింగ్. చూడండి, ఎంతో టేస్టీ అయిన సాబుదానా వడ రెడీ అయిపోయింది. సో ఇంకా మనము టేస్ట్ చూడే చూద్దాము. సూపర్ ఉంది టేస్ట్. బాగుందా?
క్రిస్పీగా మెత్త మెత్తగా సూపర్ ఉంది.
బాగుందా?